రేపే శుక్రవారం. రేపు శుక్రవారం రోజున ఒకే ఒక్క thamalapakutho ఇలా చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో కోరుకున్నంత సంపద.
మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
వస్తుంది. అమ్మవారి అనుగ్రహంతో మీ యొక్క జీవితం మారిపోతుంది. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అనుకుంటూ ఉంటే గనక thamalapakutho రేపు మార్గశిర శుక్రవారం రోజున ఇలా చేయండి. శుక్రవారం అంటే మన అందరికీ తెలిసినదే, లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాము. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అంటే శుక్రవారం రోజున అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. అమ్మవారికి ఇష్టమైన పనులను చేస్తూ నియమనిష్టలతో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాము. అలాంటిది మార్గశిర శుక్రవారం పవిత్రమైనటువంటి రోజు కనుక మార్గశిర శుక్రవారం రోజున మర్చిపోకుండా ఇలా ఎవరైతే మందారం ఆకుతో చేస్తారో లేదా ఒకే ఒక్క thamalapakutho చేస్తారో, అంటే చెట్లకి ఉన్నటువంటి ఆకులకి చాలా శక్తి ఉంటుంది. పరిహార శాస్త్ర ప్రకారం కొన్ని రకాల చెట్లకి చాలా ప్రత్యేక శక్తి ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవితో పాటు ఉద్భవించిన చెట్లు కనుక. అయితే ఆ చెట్లతో పాటు ఆ చెట్ల ఆకులకి కూడా అంతే ప్రత్యేక స్థానం ఉంటుంది. కనుక ఒకే ఒక్క తమలపాకు ముఖ్యంగా మనం చాలా పూజల్లో ఉపయోగిస్తూనే ఉంటాము. తమలపాకు చాలా పవిత్రమైనటువంటిది. తమలపాకు చాలా ప్రత్యేకమైనటువంటిది. thamalapakutho చేసే పూజలు పరిహారాల వల్ల మన సమస్యలు తొలగిపోతాయి. తమలపాకు అత్యంత శక్తివంతమైనటువంటిది. ముగ్గురు దేవతల కలయిక కూడా తమలపాకు కనుక ఈ తమలపాకు అనేది చాలా పవిత్రమైనటువంటిదిగా పేరుని పొంది ఉంది. శాస్త్రాల ప్రకారం చూసుకున్నా, ప్రత్యేకించి పరిహార శాస్త్ర ప్రకారం చూసుకున్నా తమలపాకుకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది.
thamalapakuni మనం ఏ విధంగా పూజిస్తే అంత మంచి ఫలితం వస్తుంది అంటే thamalapakutho ఎన్నో రకాల పూజలు చేసుకోవచ్చు, ఎన్నో రకాల పరిహారాలు చేసుకోవచ్చు. ఎన్ని పరిహారాలు చేస్తే అంత మంచి ఫలితం ఉంటుంది. ముఖ్యంగా ముత్తైదువలకి మనం వాయనం ఇవ్వాలి అన్నా, లేదా లక్ష్మీదేవి వ్రతం చేయాలి అన్నా, పూజ చేయాలి అన్నా ఖచ్చితంగా thamalapakutho పూజలు చేస్తూ ఉంటాము, వ్రతాన్ని చేస్తూ ఉంటాము. ముత్తైదువలకి దానంగా కూడా thamalapakuni ఇస్తూ ఉంటాము, వాయనంగా ఇస్తూ ఉంటాము. ఇలా thamalapakuni ఎక్కువగా పూజల్లో ఉపయోగిస్తూ ఉంటాము. అంతేకాదు, తమలపాకు అనేది మన చుట్టూ ఉండేటటువంటి నెగిటివిటీని కూడా తొలగిస్తుంది. అంటే దరిద్రాన్ని తొలగించి లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది తమలపాకు. తమలపాకు అనేది కేవలం ఈ పరిహారానికే కాదు, తమలపాకు చెట్టు కూడా ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటుంది. తమలపాకు అంటే వెంకటేశ్వర స్వామివారికి కూడా చాలా ఇష్టం. తమలపాకు చెట్టుని ఇంటి ప్రధాన ద్వారానికి ఎడమ వైపున పెంచుకోవటం వల్ల మనకు అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. తమలపాకు చెట్టు ఎంత ఏపుగా మంచిగా పెరిగి పెరిగితే అంత మంచి ఫలితం ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఇంత గొప్ప మంచి పాజిటివ్ ఎనర్జీని కలిగింపజేసి లక్ష్మీదేవిని కటాక్షాన్ని కలిగింపజేసేటటువంటి thamalapakutho రేపు శుక్రవారం రోజున ఇలా చేస్తే ఖచ్చితంగా సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. మన సమస్యలు అనేవి తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అయితే ఈ thamalapakutho ఎలాంటి పరిహారం చేయాలి అంటే గనక ముందుగా ఒక thamalapakuni తీసుకోవాలి. ఆ తమలపాకు పైన కొన్ని అంటే కొన్ని బియ్యాన్ని తీసుకోవాలి. బియ్యం అనేవి కూడా పవిత్రమైనటువంటివి, అన్నపూర్ణాదేవితో సమానమైనటువంటివి. అన్నపూర్ణాదేవికి బియ్యం అంటే చాలా ఇష్టం. అంటే బియ్యంలోనే అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది. కనుక బియ్యంతో thamalapakutho రెండింటితో ఈ పరిహారం చేయవలసి ఉంటుంది. ఇలా రేపు శుక్రవారం రోజున thamalapakutho ఈ పరిహారాన్ని చేయటం వల్ల ఖచ్చితంగా మన చుట్టూ ఉండే సమస్యలు, దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు, thamalapakutho ఈ పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి కటాక్షంతో అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య ఉండే సమస్యలు, కుటుంబంలో మనశ్శాంతి లేకపోవటం వంటి అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. ఇలా ప్రతి సమస్య నుండి కూడా విముక్తిని పొందుతూ ఉంటాము. మరి ఈ thamalapakutho ఎలాంటి పరిహారం చేయాలి అంటే గనక మనం చెప్పినట్టుగా ముందుగా ఒక పెద్ద thamalapakuni తీసుకోవాలి. పెద్ద సైజులో ఉండాలి, చినుగులు లేకుండా ఉండాలి, తమలపాకు పైన డస్ట్ కూడా లేకుండా ఉండాలి. అలాంటి ఒక మంచి thamalapakuni తీసుకోవాలి. ఆ తమలపాకు పైన కొన్ని బియ్యాన్ని పోసి ఆ బియ్యం పైన ఒక వక్క, అలానే డ్రై ఖర్జూర, ఎండు ఖర్జూర అంటాం కదా అది, దానితో పాటు వక్క, ఎండు ఖర్జూర, కొద్దిగా పచ్చకర్పూరం, అలానే దానిపైన ఒక యాలక్కాయను, ఒక గవ్వ లేదా గోమతి చక్రాన్ని పెట్టాలి. ఈ గవ్వ, గోమతి చక్రం, తమలపాకు, బియ్యం, అలానే కర్పూరం, అలానే లక్ష్మీదేవికి అతి ప్రీతికరమైనటువంటి యాలక్కాయ, వక్క, అలానే ఎండు ఖర్జూర, ఇవన్నీ కూడా లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు. మనం ఏదైనా వ్రతం చేయాలి అన్నా తప్పకుండా ఈ వస్తువులను పెట్టి వ్రతంని ఆచరిస్తూ ఉంటాము. ఇవన్నీ లక్ష్మీప్రదమైనటువంటివి కనుక, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగింపజేసేటటువంటివి కనుక ఇక వీటిని పెట్టి అమ్మవారిని పూజించటం వల్ల కష్టాలు తొలగిపోతాయి. ఈ వీటన్నింటినీ కూడా లక్ష్మీదేవి పటం ముందు పెట్టి అమ్మవారికి ఎర్రని పుష్పాలను సమర్పించాలి. అమ్మవారికి ఎర్రని పుష్పాలను పెట్టడం వల్ల అమ్మవారి అనుగ్రహం అనేది లభిస్తుంది. తద్వారా మన కష్టాలు సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టం కూడా కలిసి వస్తుంది. తీరని దరిద్రాలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి కూడా విముక్తి లభిస్తుంది. కోరినంత ఐశ్వర్యం వస్తుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. సకల సమస్యలు కూడా తొలగిపోతాయి. మార్గశిర మాసం అంటే లక్ష్మీనారాయణులకి ఇష్టమైనటువంటి మాసం. మార్గశిర మాసంలో చేసే ప్రతి పరిహారము ఎంతో పవిత్రమైనటువంటిది. మార్గశిర మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా పవిత్రమైనటువంటిది. ఇలా మార్గశిర మాసంలో వచ్చే ప్రతిరోజు, అలానే మార్గశిర మాసంలో వచ్చే ప్రతి అంటే రోజుతో పాటు ప్రతి సమయం కూడా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. మార్గశిర మాసం అంటే లక్ష్మీనారాయణ స్వరూపంగా భావించబడుతుంది కనుక ఈ మాసంలో ఏ రోజైనా పవిత్రమైనటువంటిదిగానే భావించబడుతుంది. మార్గశిర శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ఈ విధంగా పూజిస్తే తప్పకుండా సమస్యలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందినట్లు అయితే ఇక మనకు కష్టాలు ఉండవు అని మన అందరికీ తెలిసినదే. అమ్మవారి అనుగ్రహం ఉంటే ధనం ఒక్కటే కాదు, ధనంతో పాటు పేరు ప్రతిష్ట, అంటే సమాజంలో మంచి పేరు ప్రతిష్ట గుర్తింపుతో పాటు డబ్బు డబ్బుతో పాటు ఇంట్లో కూడా అంటే వ్యక్తిగతంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. పిల్లలు బాగుంటారు. వారి యొక్క అంటే పిల్లలు మొండితనంగా ఉంటారు. కొంతమందికి చాలా అంటే చెప్పినా వినరు, చాలా బాధ పెడుతూ ఉంటారు. అలాంటి పిల్లలు కూడా మారిపోయి మాట చెప్పినా వింటారు. పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. దాంపత్య జీవితంలో చాలా బాగుంటుంది. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే డబ్బు ఒక్కటే కాదు, డబ్బుతో పాటు కుటుంబం యొక్క క్షేమం కూడా బాగుంటుంది. కుటుంబ క్షేమాలు, యోగక్షేమాలను కూడా దైవం చూస్తూ ఉంటారు. కనుక లక్ష్మీదేవి అనుగ్రహం పొందటం కోసం మనం ప్రతి శుక్రవారం అమ్మవారికి ఎర్రటి పుష్పాలను సమర్పించి పూజిస్తూ ఉంటాము. అమ్మవారి అనుగ్రహం పొందటం కోసం ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాము. సకల ఐశ్వర్యాలు పొందాలి అని ప్రతి ఒక్కరం కోరుకుంటూ ఉంటాము.
కనుక రేపు మార్గశిర శుక్రవారం రోజున thamalapakutho ఇలా చేయండి. ఇలా చేస్తే అప్పుల సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. దరిద్రాల నుండి కూడా విముక్తి లభిస్తుంది. ఇక ఒక thamalapakuni తీసుకుని ఆకుపైన కొన్ని బియ్యం పోసి బియ్యంలో ఒక వక్క, ఉచ్చడి పండు, అంటే వక్కతో పాటు డ్రై ఖర్జూర, మెయిన్ అయితే ఖర్జూరాన్ని తప్పనిసరి పెట్టాలి. ఖర్జూర అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇలా ఎండిన ఖర్జూర, వక్క, అలానే మనం చెప్పుకున్నట్టుగా పచ్చకర్పూరం, అలానే గోమతి చక్రం, అలానే మనం అంటే యాలక్కాయ, ఇవన్నీ కూడా లక్ష్మీప్రదమైనటువంటివి, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటివి కనుక ఇవన్నీ కూడా తమలపాకు పైన బియ్యం పోసి బియ్యంలో ఇవన్నీ పెట్టి లక్ష్మీదేవికి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి అమ్మవారి స్తోత్రాలను చదవండి. ఒకవేళ స్తోత్రాలు తెలియకపోతే గనక అమ్మవారి నామస్మరణ చేయండి. ఆ తర్వాత అమ్మవారికి సమర్పించిన తర్వాత వాటిని ఏం చేయాలి అంటే గనక వాటన్నింటినీ కూడా తీసి దేవాలయ ప్రాంగణంలో ఏదైనా వేప చెట్టు కానీ మామిడి చెట్టు కానీ ఏదైనా చెట్టు కింద దానిని పెట్టేసి మీ న మీరు నమస్కరించుకొని మనస్సులో ఉండే కోరికను చెప్పుకొని వచ్చేయండి. ఇలా చేస్తే తప్పకుండా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అందులో పోసిన బియ్యం ఏదైనా పక్షులు తింటే ఇంకా మహాపుణ్యం వస్తుంది. ఇలా ఎవరైతే రేపు మార్గశిర శుక్రవారం రోజున thamalapakutho ఇలా చేస్తారో ఖచ్చితంగా వారి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా రేపు ఎంతో పవిత్రమైన మార్గశిర శుక్రవారం రోజున thamalapakutho ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.